కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో వినాయక ఊరేగింపు కార్యక్రమంలో ఊరు చివరన శ్రీ లక్ష్మీనారాయణ ఆలయం పక్కన ఉన్న విఘ్నేశ్వరిని దర్శించుకున్నారు రాజనగరం నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి ఆలయ కమిటీ పెద్దలు కన్వీనర్ను సాల్వాతో సత్కరించి మెమెంటో అందజేశారు అనంతరం భారత జనతా పార్టీ సదాశివ పార్వ నమోదు కార్యక్రమం నిర్వహించబడింది అలాగే కొంతమంది పార్టీలోకి చేరడం జరిగింది ఈ కార్యక్రమంలో బీజేపీ మండల కన్వీనర్ నీలపాల వెంకన్న పెనకటి రాంబాబు తదితర నాయకులు కార్యకర్తలు గ్రామస్తులు పాల్గొన్నారు ఈ దేవాలయం వారు కమిటీ వారు పిలిచిన దానికి వినాయక చవిర్శితానికి వస్తాం అలాగే నిన్న మొన్నటిదాకా కూడా మళ్ళీ గ్రామాన్ని ముంపు బారిన పడి మళ్ళీ భయాందోళనకు గురి చేసింది మళ్ళీని గోదావరి ఏదైతే వర్షాలు అయితేనో ఏదైతేనో విజయవాడలో మళ్ళీ ముంపు వస్తుంది కానీ భగవంతుడి దయవల్ల మళ్ళీ ముంపు వెనక లాగేసింది సో అలాగే మా మండల అధ్యక్షులు మా రాంబాబు గారు వీళ్ళందరూ కూడా ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా మన సభ్యత్వాలు ప్రతి మూడు సంవత్సరాలకి ప్రతి మూడు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీలో సభ్యతలు నమోదు ఉంటుంది ఆ నమోదు కార్యక్రమం దేశవ్యాప్తంగా బాగా జరుగుతుంది గతంలోనే ఇరవై కోట్ల కార్యకర్తలు ఉన్నారు భారతీయ జనతా పార్టీకి ప్రపంచంలో ఏ పార్టీకి లేనంత కార్యకర్తలు ఉన్నారు ఈసారి ఆ సంఖ్యను దాటడానికి మేము అందరం కూడా కృషి చేస్తున్నాం అలాగే మన రాజానగరం నియోజర్గంలో కూడా చాలా చక్కగా భారతీయ జనతా పార్టీ మోడీ గారి ఇమేజ్ అలాగే మేడం ఇక్కడ పురంధేశ్వరి గారు ఎన్టీఆర్ కుమార్తె అనే పురంధేశ్వరి గారు ఇక్కడ ఎంపీ గారి నుంచి వస్తాం ఇవన్నిటికి అలాగే అయోధ్య అక్షంతలు కానించి మా భారతీయ జనతా పార్టీకి మహిళలు కూడా చాలామంది వా మాకు తెలియకుండా వాళ్ళు మిస్డి కాల్ ఇచ్చేసి రిజిస్టర్ అవుతున్నారు ఎవరి ద్వారా అయ్యారో కూడా మాకు తెలుస్తుండేది ఎందుకంటే ఎవరు ఎవరైనా అవ్వచ్చు భారతదేశంలో భారతీయ జనతా పార్టీలో మిస్డి కాల్ ఇచ్చి ఎయిట్ ఈ డబల్ ఎయిట్ డబల్ జీరో డబల్ జీరో రెండు వేల ఇరవై నాలుగు దాని నెంబర్ మిస్డి కాల్ ఇస్తే ఎవరైనా అవ్వచ్చు అది కుల అతీతంగా కానీ అయినోళ్ళు ఎవరి ద్వారా అయ్యారన్న రిఫరెన్స్ కోడ్ లేక ఎంతమంది అయ్యారో మాకే సంఖ్య తెలుస్తలేదు అది వాళ్ళు చెప్తే మాకు మేము సరళ యాప్లో ఎక్కిస్తాం దాని ద్వారా భారతీయ జనతా పార్టీ వాళ్ళకు ఒక కార్డు వస్తుంది నెక్స్ట్ ఆయుష్మాన్ భవన్ కానీ భారతదేశంలో ఎప్పుడైనా చేసినప్పుడు ఈ భారతీయ జనతా పార్టీ కార్డు ఈ ఆయుష్మాన్ కార్డు మన ఇక్కడ గ్రామ సచివాలయంలో తీసేవాళ్ళు మనమే డౌన్లోడ్ చేసుకోవచ్చు తీసుకుని వెళ్తే మనం ఎక్కడైనా విహారయాత్రలకు లేకపోతే ఒక దేవ దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు లేదంటే ఏదైనా వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఆ కార్డు ఆయుష్మాన్ కార్డు తో పాటు ఇది కూడా భారతీయ జనతా పార్టీ మన సభ్యత కార్డు చూపిస్తే ఖచ్చితంగా అక్కడ మెరుగైన ఆరోగ్య సౌకర్యాలు జరిగి చాలా హాస్పిటల్స్ ముందుకు వచ్చేస్తారు కాబట్టి దీన్ని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమి సభ్యులు ఎవరిని కాకుండా వేరే మా పార్టీ వాళ్ళు మా భారతీయ జనతా పార్టీ సానుభూతులు వచ్చి జాయిన్ అవ్వచ్చు అని నేను పిలుపునిస్తున్నాను ఈ భద్రాచలానికి మనకి రైల్ ట్రాక్ అడిగారు మేడం గారు అలాగే రైల్వే జోన్ అడిగారు ఇప్పుడు వేళ భారతీయ జనతా పార్టీ ఏమి చేసింది అంటే జన సైనికులు తెలుగుదేశం కేడరు వాళ్ళకి రామాయణంలో యుద్ధం చేసినప్పుడు ఆయన స్వామి ఎలా ఉపయోగపడ్డాడు లంక నుంచి సీతం తీసుకొస్తానుకో లేకపోతే అలాగా ఒక రాక్షస పరిపాలన నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడి మళ్ళీ సస్య సస్యశ్యామలంగా మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం ఎందుకంటే పక్క రాష్ట్రాల్లోకి డబ్బులు పోతుంది ఆస్తులు పక్కనంటే బెంగళూరు లేకపోతే చెన్నై హైదరాబాదు మన రాష్ట్రం ఎడారైపోతుంది పిల్లలేమో డ్రగ్స్ కిని గంజాయికి అలవాటు అయిపోతున్నారు కానీ మళ్ళీ అనుభవం లేని చంద్రబాబు నాయుడు గారు యువతని సరైన మార్గంలో నడిపించి ఒక దిశ నాయకుడు అని పవన్ కళ్యాణ్ గారు అలాగే దేశంలో ఎప్పటి నుంచో గత పదిహేళ్ళ బట్టి మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా అంటే స్వదేశీ వస్తువులని తయారు చేసుకుంటూ మన దేశంలోనే ప్రపంచ దేశంలో ఆగ్రా అంటే బాంబులు తయారు చేసి స్థాయికి తీసుకెళ్ళిన మన నరేంద్ర మోడీ గారు వీరందరి నేతృత్వంలోనూ వేళ మన రాష్ట్రం మళ్ళీ ముందుకు వెళ్తుంది ఎందుకంటే ఆల్రెడీ రాజధాని అమరావతికి డబ్బులు ఇచ్చారు అలాగే రైల్వే జోన్కి ఇచ్చారు విశాఖ ఉక్కుని మళ్ళీ దాన్ని పరిరక్షిస్తున్నాం అమ్మనివ్వకుండా అలాగే మనకి ఇప్పుడు భద్రాజలానికి కూడా ఫోర్ లైన్స్ రోడ్తో పాటు రైల్వే చేస్తున్నాం నిన్నగాక మన మొన్న రామ్మోహన్ నాయుడు గారు మన ఎయిర్పోర్టు దానికి వస్తే రాజమండ్రి నుంచి ఢిల్లీకి వారణాసికి విశాఖపట్నానికి సిరిడికి తిరుపతికి అడిగాం దాంతోపాటు నేను కూడా ఈ నియోజకవర్గంలో నేను చూశాను మన అయోధ్య అక్షంతలు వచ్చినప్పుడు ట్రైన్ ట్రైన్లు ఏంటండి మాకు అయోధ్యకు స్పెషల్ ట్రైన్ వేయించండి అది ఇది మేము వస్తాం సార్ అయోధ్య వస్తాం అప్పుడు ఎలక్షన్ ముందు జరిగితే నేను వారిని సార్ మీరు అవసరమైతే విశాఖపట్నం అన్న మానేది ఏంటి మీ దగ్గరే మాకు అది మీరు అయోధ్యకి ఒక ఫ్లైట్ వేయండి అని కోరతం జరిగింది వారు సానుకూలంగా స్పందించారు సో రాముణ్ణి కృష్ షిరిడి సాయిబాబు గారిని శ్రీ మన ద కలియుగ ప్రత్యక్ష దేవేన వెంకటేశ్వర స్వామి గారితో పాటు వారణాసికి ఢిల్లీకి కూడా మేము విమానాలు అడగడం జరిగింది వారు సానుకూలంగా పరిశీలించే అవకాశం మనకు విమానాలు వేస్తానని ఒప్పుకున్నారు వారికి కూడా నేను ధన్యవాదాలు